नमस्कार, मैं हूं पल्लवी, आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
Hello start.
Start. Shri మే వేముల మార్కండేయ గారు ముప్పై సంవత్సరాల నుండి ప్రజాసేవకు అంకితమై ఆయన అన్ని కార్యక్రమాలలో పాల్గొనడము, కలెక్టర్ ఆఫీసులనే కానీ లేకపోతే ఆత్మహత్యలు జరిగినా కానీ ఏవి జరిగినా కానీ చురుకుగా ముందుగా పోయి అక్కడ వాళ్ళను వాళ్ళ బాధలను తెలుసుకొని జౌళి శాఖకు పంపించి మళ్ళా మున్సిపలే కానీ కలెక్టర్ ఆఫీస్కే కానీ తెలియపరచుట్ల చురుకుగా పనిచేసే మేరుగు మార్ వేముల మార్కండేయ గారు ఆయన సేవకు నిజంగా మెచ్చుకోదగ్గ విషయము.
జౌళి వాళ్ళ కార్మికులకు ఏమేమి
చాలా మంచి వ్యక్తి, ఆయన ప్రజాసేవకుడు.
కార్మికులకు కార్మికులకు ఏమైనా ముందు
అన్నిటి లోపల కార్మికుల గురించే కానీ ఏ వృద్ధుల గురించే కానీ ఎక్కడన్నా ఎవరన్నా ఆత్మహత్యలు చేసుకుంటే అటెండ్గా మొదలు పోలీసు వాళ్ళ కన్నా మొదలు ఆయననే పా పాల్గొని పోలీసుల కన్నా మొదలు పాల్గొని అక్కడ ఏం జరిగిందని తెలుసుకొని పోలీసులకు ఈయననే చెప్తాడు.
కార్మికులకు ఏమైనా ముందు
అటువంటి వ్యక్తి మన మార్కండేయులు గారు. మరువద్దు ఏనాడికైనా కానీ ఆయన మంచి వ్యక్తిగా పేరు ఎప్పటి నుంచో తెచ్చుకున్నాడు, ఎన్నో అవార్డులు తెచ్చుకున్నాడు, ఎన్నో రివార్డులు తెచ్చుకున్నాడు. మంచి వ్యక్తిని మనం ఎప్పటికైనా కానీ ఏ విషయమైనా కానీ ఆయనను మనం కలుసుకుంటే ఏదైనా సలహాలు అడిగితే ఖచ్చితంగా సలహా సుత ఇస్తాడు. మీరు గిట్ల చేయాలి, గట్ల చేయాలి, ఇది గిట్ల చేయాలి అని చెప్తాడు. ఆకలి సాగులో వద్దంటాడు, ఇట్లా తాగుడుకు బానిస కావద్దంటాడు.
కార్మికుల
ఎన్నో రకాలుగా ఆయన నచ్చ చెప్తాడు.
కార్మికుల క్షేమం
కార్మికుల సంక్షేమం కొరకు సుత పాటుపడే వ్యక్తి మార్కండేయులు. ఆయనను మరవకండి మీరు.
జౌళి కార్మికులు.
ఇంతేనా? జౌళి శాఖనే కానీ అన్నీ అన్ని పనులల్లో పా చురుకుగా పాల్గొంటాడు, ఒక్కటని కాదు. సరే మాట్లాడమంటావా?